చిన్నదో పెద్దదో తప్పు జరిగిద్ది మన వల్ల. నోరు జారో, కాలు జారో, చెయ్యి జారో, కన్ను జారో, చెవి జారో అని జారుతుంటాంలే మనం. ఏదో ఒకటి జారే అలవాటు మనకి. ఈ జారిన దాని ఎక్కడో చోట ఏదో తప్పు జరిగిద్ది. ఏదో ప్రార్థన చేస్తాం కానీ ఓ పక్క భయం, నేను అలా చేశాను గనుక దేవుడు నన్ను వదిలిపెట్టడు, నేను ఇలాగ ఉన్నాను గనుక దేవుడు నన్ను విడిచిపెట్టడు, నేను అప్పుడు అలా ప్రవర్తించాను గనుక దేవుడు నన్ను ఒప్పుకోడు. ఓ పక్కన పెట్టుకుంటారు ఈ బరువు పెట్టుకొని దేవుని దగ్గరకు వచ్చి దేవుని సన్నిధిలో ఆరాధించడానికి ట్రై చేస్తా కూడా మళ్ళీ దేవుడు నా పాపములు అల్ల అవన్నీ కూడా, ఎందుకంటే మన వాళ్ళకి బైబిల్ చదివిన అలవాటు కదా, యూదా పాపము ఇనుప గంటముతో రాయబడెను, నా పాపం కూడా రాశాడో ఏమో, ప్రార్థన చేసేలే కానీ తీసేశాడో లేదో మరి. మోషే అడిగినట్టు, అయ్యా నీవు ఒకవేళ వారి పాపములు పరిహరించితివా, పరిహరించకపోతే నా పేరు నీ గ్రంథంలో నుంచి తుడిచిపెట్టి వారిని విడిచిపెట్టు అన్నాడు. బైబిల్ చదివిన అలవాటు కదా సేవకులకి, పరిచారకులకి, విశ్వాసకులకి, బై బైబిల్ బాగా అనుభవం ఉన్నోళ్ళకి. నేను చేసిన పొరపాటు పాపము ప్రభువు గుర్తుపెట్టుకున్నాడేమో, యూదా పాపాన్ని ఇనుప గంటముతో రాసినట్టు నా పాపాన్ని బంగారు గంటంతో రాపిచ్చాడేమో, అది బోలేదేమో అని ఒక పక్క భేదిస్తూ ఉంటుంది. అది ఒక బరువు గుర్తుపెట్టుకోవాలి. అది సాతాను పుట్టించే భ్రమ. మన అతిక్రమములను మనము ఒప్పుకొనిన ఎడల, యోహాను రాసిన మొదటి పత్రిక చూడండి, దేవుడు అవునని కాదను వాడై ఉండలేదు. ఆయన అవునంటే అవును, కాదంటే కాదు, మాట తప్పడు. ఈ విషయంలో కూడా సైతాను మన మీద బరువు మోపటానికి ప్రయత్నిస్తాడు. తొమ్మిదవ వచనం చదువండి, ఎనిమిది తొమ్మిది వచనాలు చదువు. మొదటి యోహాను పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక.
మన
మళ్ళీ మొదటి యోహాను అంటే రెండో యోహాను, మొదటి యోహానికి ఏమవుతాడు అంటారు మళ్ళీ.
మనము పాప
యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు.
మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందుము, మరియు మనలో సత్యముండదు.
కొంతమంది ఏమంటున్నారు, మారు మనసు పొంది బాప్తీసం పొందినా ఇంకా మనం పాపులమేంది, ఇక మనం పరిశుద్ధులం అయితే. నిజమే, పరిశుద్ధులమైన దేన్ని బట్టి? యేసు రక్తమును బట్టి, యేసు నామాన్ని బట్టి. ఇక మన క్రియల్లోకి వచ్చేటప్పటికి పాపము చిన్నదో పెద్దదో, తెలుసో తెలియకో, తెలివిలోనో తెలివి తక్కువయ్యో జరుగుతూ ఉండవచ్చు. కాబట్టి అసలు నేను బాప్తీసం పొందానంటే ఇక నాలో ఏ పాపం లేదు అని చెప్పజాలము. పాపానికి నిలయమైన దేహాన్ని ధరించుకొని ఉన్నాం మనం. నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును అన్నాడు పౌలు మహనీయుడు. రోమాపత్రిక ఏడో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో.
శరీరమో ఉత్పత్తి చేసేదంతా చెడుగే. వేప చెట్టు మొదట్లో వంద బస్తాల పంచదార పోసి తీయని నీళ్లు పెట్టినా వేప చేదునే ఉత్పత్తి చేసిద్ది కానీ తీపిని ఉత్పత్తి చేయదు. దాని జాతి లక్షణం అది. ఈ శరీరం యొక్క జాతి లక్షణం ఇది, చెడుగునే ఉత్పత్తి చేస్తుంది. కాబట్టి తెలుసో తెలియకో, తెలివిలోనో తెలివి తక్కువయ్యో కొన్ని లోపములు, దోషములు, పొరపాట్లు మన నుండి జరుగుతుండొచ్చు. కావాలని హృదయపూర్వకంగా కావాల్సుకొని చెయ్యము, అన్ఎక్స్పెక్టెడ్. కొన్నిసార్లు పెద్ద పెద్ద వాటిని మనం తప్పించుకున్న చిన్న చిన్న వాటిల్లో సులువుగా చిక్కులు పెట్టే పాపాల్లో చిక్కిపోతూ ఉంటాం. ఆవేశంలో నోరు జారటమో, చేయి జారటమో, పొరపాటు చేయడానికి ప్రయత్నించటమో, అట్లా ఏదో ఒక విషయంలో మనం భంగపడే అవకాశాలు లేకపోలేదు. మనల్ని జారి పడేటట్టు చేయడానికి వాడు నెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. జారి పాపములో పడ్డ తర్వాత ఇక లేవకుండా తొక్కుతాడు. ఇంకా ఏం చెల్లిద్ది నీ నీ ప్రార్థన దేవుని ముందు, నీ స్తుతి ఆరాధన? ఇంకొప్పుకుంటాడా దేవుడు నిన్ను పెద్ద పరిశుద్ధురాల్లాగా, పరిశుద్ధుల్లాగా? అందరిలో వచ్చి నువ్వు కూర్చున్నావు అనుకో, వీళ్ళందరూ నిన్ను అనుకుంటారు గొప్ప పరిశుద్ధుడివి, పరిశుద్ధురాలు అని. కానీ ఇంతమందిని మోసం చేస్తున్నావు నువ్వు, నీ బతికేందో నీకు తెలుసు అని ఒక పర్సన్ నీతో మాట్లాడినట్టు ఉంటుంది. నువ్వు ఎంత చండాలమైన మనిషివో, నువ్వు ఎంత చండాలుడివో నీకు తెలుసు, దేవుడికి తెలుసు. పాపం ఈ అమాయకులకు తెలియదుగా, మంచోడు అని నమ్ముతున్నారు, మంచిదాని అని నమ్ముతున్నారు. నువ్వు ఒక వేషధారివి, నువ్వు అలా, నువ్వు ఇలా, నీ దగ్గర ఈ దరిద్రం ఉంది అని వాడు కుళ్ళబొడుస్తాడు అనమాట. ఇదొక భారం. ఇక్కడ వాక్యం ఏం చెబుతుంది చదువు చదువు.
మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల
మనము పాపము చేయలేదని చెప్పుకుని యెడల
మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యముండదు. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుకను ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అది విషయం. నిన్న ఒక విషయాన్ని గురించి మాట్లాడుకున్నాం. పాపం విషయంలో మనం చేసే తీర్మానం సుదీర్ఘమైనది. ఒక్కరోజైనా మనం బతుకుతుంది, కొన్ని వందల వేల రోజులు బతకబోతున్నాం. నేను మారు మనసు పొందాను, ఇక తప్పు చేయకూడదు, ఇక నేను పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, అన్ని విషయాల్లో నీతి ప్రవర్తన కలిగి బతకాలనే తీర్మానం చేశాం. తీర్మానం చేసి ఒక్కరోజే బతికిపోతే గొడవ ఉండదు. ఒక్కరోజే గనక తీర్మానం గట్టిగా చేపట్టుంటాం. కానీ సుదీర్ఘ ప్రయాణం అంది, సుదీర్ఘ ప్రయాణం. ఎంతవరకు గ్యారంటీ, ఎప్పుడు పోతామో తెలియదు కదా అనుకోవటానికి అనుకుంటాంలే, కానీ ఏదో పెదవుల్లో లోపల ఎవరికి వాళ్ళకి ఏముంటుంది, నేను ఇప్పుడే చావను, నేను ఇప్పుడే చావను అంటానికి మాత్రం ఏముంది బెదరో, క్షణం చిత్తం క్షణం అయ్యి ఏముంది, ఏ క్షణం పోయిద్దో తెలియదు. అందరూ అంతే వైరాగ్యం మాట్లాడతారు. మాట్లాడేవాడు అంతరంగంలో కూడా అందరూ పోయింది నేను ఉంటాను. ఇది ఇన్నర్ ఫీలింగ్, బయట చెప్పర్లే. దేవునికి స్తోత్రం. లోపల లోపల అనుకునేది ఇది. కాబట్టి సుదీర్ఘ ప్రయాణం కాబట్టి తీర్మానం చేస్తాం, కానీ ఆ తీర్మానం ఎక్కడ దాకా ఎందుకు? జనవరి ఫస్ట్ రోజు ఎన్ని తీర్మానాలు చేస్తాం, కొత్త తీర్మానాలు. ఇక నుంచి బైబిల్ రోజుకి కనీసం ఇరవై అధ్యాయాలు చదవాలి. ప్రభువా నన్ను ఆశీర్వదించు. ఇక ఒక దీక్ష పూనినట్టు రోజు కనీసం మూడు సార్లు ప్రేయర్ చేయాలి, కనీసం గంట గంట. ప్రభువా నన్ను దీవించు. కనీసం రోజులో ఒక్కరికైనా సువార్త చెప్పాలి. ప్రభువా నన్ను దీవి. నేను ప్రసంగం చేసి తీర్మానాలు చేయించడం, మీరు కూడా తీర్మానం చేయటం. ఎన్ని రోజులు ఉంటుందంటే మళ్ళీ ఆదివారం ప్రసంగానికి మళ్ళీ మొదలెత్తుకోవటమే. అంటే ఆదివారం ఒకవేళ జనవరి ఫస్ట్ రోజు తీర్మానం చేస్తే మళ్ళీ ఆరు రోజులు దాటి ఏడో రోజుకి వచ్చేటప్పటికి అది మర్చిపోతారు. కనీసం కొంతమంది మొండోళ్ళు గుర్తుపెట్టుకున్న రెండో వారానికి మర్చిపోతారు, కొంతమంది మూడో వారానికి. చెప్పాలంటే అలా తీర్మానం మీద నిలబడగలిగే వాళ్ళు వేళ మీద కూడా లెక్కబట్టే అంతమంది ఉంటారో ఉండరో డౌటే. ఎందుకంటే యెహోవా సెలవు లేక మాట ఇచ్చి నెరవేర్చగలవాడెవడు అన్నది వాక్యం. మనం తీర్మానాలు చేస్తాం, కానీ ఆ తీర్మానాలని ఆయన స్థిరపరచాలి. సుదీర్ఘ ప్రయాణం కాబట్టి తీర్మానాలు మరచి మరలా భంగపడే అవకాశాలు లేకపోలేదు. అందుకే దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. ఒకవేళ తీర్మానం మరచి మనం బలహీనపడి తేడా పడ్డట్టయితే ఎప్పటికప్పుడు తిరిగి మనం మారు మనసు పొంది క్రొత్త తీర్మానం చేయడానికి అవకాశం ఇచ్చాడు ఆయన. జాగ్రత్త జాగ్రత్త, నొప్పులు పడితే మళ్ళీ ఎందుకు అంత చాకిరీ? అసలుకే ఉపవాసాలు అయితే మీరు పర్లేదా? అసలుకే ఉపవాసం కదా, అందుకని పొదుపుగా ఖర్చు పెట్టుకుంటారు శక్తి అని అనుకుంటున్నా. ఒకవేళ ఏదన్నా అభ్యంతరం ఏర్పడితే వెంటనే దేవుని ముందు మోకాళ్ళుని తేడాబడ్డ తండ్రి, పోరాటంలో శత్రువు గెలిచాడయ్యా, దెబ్బ కొట్టాడు నన్నాడు, నన్ను క్షమించు, వాడికి అవకాశం ఇచ్చా, నన్ను మన్నించు, నేను మళ్ళా తిరిగి నిలబడతా, నన్ను బలపరచు, పోరాటంలో ఈసారి వాడిని గెలుస్తా దేవా, ఎదిరిస్తానయ్యా అని మళ్ళా పునః ప్రతిష్ఠ చేసుకొని మళ్ళా మోకాళ్ళుని మళ్ళా దేవునితో రాజీపడి దేవునితో సమాధానపడి దేవుని ముందు మనం ఒప్పుకొని మారు మనసు పొంది తీర్మానించిన ఎడల సమస్త దుర్నీతి నుండి, చదువమ్మా,
మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును.
ఎడల తక్షణమే చేయునా, ఒక నెల తర్వాత చేయునా? తక్షణమే చెప్పు, తక్షణమే చేయునా, ఒక నెల తర్వాత చేయునా? వెంటనేనంట. తక్షణమే చేయునా, ఒక సంవత్సరం తర్వాత చేయునా? ఎప్పుడు నువ్వు మోకాళ్ళునయ్యా నన్ను క్షమించయ్యా తేడా పడ్డను ఒప్పుకుంటావో అప్పుడే ఆయన ఆ దోషమును కడిగేశాడు. మన వ్యవహారం అంతా ఎట్లా, అదే నేను చెబుతుంది, బస్తాలో నీకు తెలియకుండానే సరుకులు మోస్తున్నావని. ఆ మోసే సరుకుల్లో దేవుడు తీసి బయట పడేస్తే, ఈ అపరాధాలు దోషాలు అనేవి తీసి బయట పడేస్తే, ఏంది ప్రభు ఈ బయట పడేసావు, ఏ మామూలు అనుకున్నావేంది అని మళ్ళా ఏరకొచ్చుకొని ఏం చేసుకొని అవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో వెతుక్కొని అవన్నీ ఏరకొచ్చుకొని బస్తాలు వేసుకొని మోసుకుంటూ తిరుగుతున్న పనికిమాలిన తెలివి. ఆయన అసలు నువ్వు మోకాళ్ళుని మారు మనసు పొంది క్షమాపణ అడిగావు, నీ తప్పేందో నీకు అర్థమైంది, నీ లోపమేదో నువ్వు గుర్తించావు, దాని విషయంలో నీకు రోషం వచ్చింది. ఛే నేనేంటి ఇట్లా చేయటం ఏంది, ఏ నేనేంది ఇట్లాంటి బతికేంది, ఛే అని రోషం నీలో వచ్చింది చూడు, అది చాలు నాకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా బ్లడ్ నీదంటానికి రుజువు, పంది బ్లడ్ కాదు గొర్రె బ్లడ్ అంటానికి రుజువు. ఛీ నాకు బురదేంది, ఛ నేను బురదలో ఉండటమేంది, ఛీ తు. అట్లా కాకుండా బురద బాగుంది, దీని నుండి నేను విడుదల పొందగోరట్లేదు అంటే ఈడు నా బ్లడ్ కాదు, ఈడు పంది. ఒరిజినల్గా దేవుని వాక్య బీజము, దేవుని వాక్యమును అక్షయ బీజమునకు జన్మించిన వాడు పాపముతో రాజీ పడి బతకలేడు. ఒకవేళ దాంతో మనుగడ సాగించాల్సి వస్తే అది ఒక నరకములాగుంటుంది వానికి. ఎందుకంటే వాని బ్లడ్ పాపంతో రాజీ పడే బ్లడ్ కాదు, పాపానికి రివర్స్ అయి పోరాడే రక్తము. అది యేసు రక్తము చేత ప్రభావితం చేయబడింది. వాడిని ఎవడు శిక్షించాల్సిన అవసరం లేదు, తనను తానే తనను తానే గాయపరుచుకుంటా ఉంటాడు, చిత్రక్షోభను అనుభవిస్తాడు. అందుకే ఆ వేదన నీకు అనుభవించకుండాన్నట్లు ఒకవేళ తొట్టుపడితే పరిగెత్తు నా పాదాల చెంతకు రండి అన్నాడు.
అది గుర్తించే చౌదరి పురుషోత్తం గారు ఎలాగున్నానో అలాగే వచ్చేస్తున్నానయ్యా అన్నాడు. ఉన్న పాటున వచ్చు చున్నాను నీ పాద సన్నిధి కో రక్షక, ఉన్న పాటున వచ్చు చున్నాను నీ పాద సన్నిధి కో రక్షక, ఎన్న శక్యముగాని పాపములన్నీ మోపుగ వీపుపై బడి యునవిదె నడలేక తొట్టిలు చున్నవాడను నన్ను దయగను, ఉన్న పాటున వచ్చు చున్నాను నీ పాద సన్నిధి కో రక్షక. ఏమన్నాడు ఇక్కడ? రెండో లైన్ మీరు చెప్పండి. ఎన్న శక్యము గాని పాపములు అన్నీ ఒక మోపుగా వీపుపైబడి ఉన్నవి, అందుకే నడవలేక తొట్టిల్లుచున్నాను, నన్ను దయగను. ఎన్న శక్యముగాని పాపములన్నీ మోపుగా యున్నవిదే నడలేక తొట్టిల్లుచున్నవాడను నన్ను దయగను, ఉన్న పాటున వచ్చు చున్నాను నీ పాద సన్నిధి కో రక్షక. వా, చరణం పాడదామా? మసిబొగ్గువలే నా మానసమెల్లగా పేదో శాసమోహముల్ మచ్చలై అసితమగు ప్రతి డాగు తుడువను గసటు గడిగి పవిత్ర పరపను నసువులిడు నీ రక్తమేయని మసలకిప్పుడు సిలువని దెగని యున్న పాటున వచ్చు చున్నాను నీ పాద సన్నిధి కో రక్షక. ఇటు ఇటో దేవునికి మహిమ చెప్పండి గట్టిగా. ఎంత దీనంగా మొర్రపెట్టాడు, ఏమని చెప్పాడు? ఎలా ఉన్నానో అలానే వస్తున్నా, వెలుపాట బహుయుద్ధములు లోపాటను భయము కలిగే నెమ్మది తొలగేను. వెలుపాట బహుయుద్ధములు లోపటను భయము కలిగే నెమ్మది తొలగేను. పలు విధములగు సంధియంబుల వలన బోరాటముల చేనే నలసి ఇటు నటు గొట్టబడి దుర్బలుడనై గాయములతో నిదే యున్న పాటున వచ్చు చున్నాను నీ పాద సన్నిధి కో రక్షక. నేను ప్లెయిన్గా పాడుతున్నా కానీ బోల్డ్ అంత కన్నీళ్లతో పాడే పాట ఇది. ప్రియులారా, ఎంత దీనంగా వచ్చాడో చూడు. వెలుపట యుద్ధాలు, లోపట భయములు, కలిగి నెమ్మది దొలిగింది. పలు విధములకు సంధియములు, అనేక రకాల సందేహాలు వెంటాడుతున్నాయి. ఈ పోరాటాలలో ఇటు అటు కొట్టబడి దుర్బలుడనై గాయపరచబడి ఇదే విధంగా నీ దగ్గరికి వస్తున్నానయ్యా, నన్ను దయగను. అలా వచ్చేయాలి యేసయ్య దగ్గరికి. నీ నెత్తిన పెట్టుకోకూడదు. బరువు బాధ్యతల చింతను నెత్తిన పెట్టుకోకూడదు. అపరాధముల బరువును కూడా నెత్తిన పెట్టుకోకూడదు. అది కూడా నా యొద్దకు వచ్చి విడిచిపెట్టమని చెప్పాడు ఆయన. మొత్తం నా మీద మోపు తండ్రి. అప్పుడంటే తెలియక, ఇప్పుడు తెలిసి కూడా కొన్ని చేశానే, ఇప్పుడు కూడా క్షమిస్తావా తండ్రి? మన లాజిక్ అనమాట, బోడి లాజిక్. ఏం లాజిక్ దీని పేరు? బోడి లాజిక్ అనమాట. అప్పుడంటే తెలియక నాయన, ఇప్పుడు తెలిసి తెలిసి చేస్తున్నాగా నాయన, ఎట్ట క్షమిస్తావులయ్యా నువ్వు? నీకు మాత్రం మనసు కాదా? మనసా మట్టిగడ్డ? నీది మనసేగా నాయన. ఇన్నిసార్లు చేస్తే నువ్వు మాత్రం ఇంత ఇన్నిసార్లు అతిక్రమాలు చేస్తే నువ్వు మాత్రం ఎట్లా క్షమిస్తావులేయ్యా? ఆయన ఏమంటాడు? నీకు వినపడి సావదు. ఆయన ఏమంటాడు? నోరుముయ్ పిచ్చి మొహందానా, పిచ్చి మొహవాడ, ఎప్పుడో తెలుసురా, తలంపు నీకు పుట్టక మునిపే నాకు తెలుసు, నా గ్రంథములో లిఖితం అయిపోయి ఉంది. నియమింపబడిన దినముల్లో ఒకటేనా కాకముందే నీ బ్రతుకు దినములన్నీ నేను ఎరిగే నీకోసం ప్రాణం పెట్టాను అన్నాడు ఆయన.
నువ్వు మంచోడివి కాదు, నిన్ను చావగొట్టాల, నరకానికి వేయాల, నీ మీద పగ తీర్చుకోవాలంటే ప్రాణమే పెట్టకపోదును నాయన. నీ దినములన్నీ ఎరిగి ఉన్నందున నేను నీ మీద పగ తీర్చుకున్నటకు ఆలోచించలేదు, కానీ నీ దినములన్నీ నేను ఎరిగి ఉన్నను, నేను కేవలం నిన్ను ప్రేమ చేత కృపచేత విమోచింప కోరి నా ప్రాణమే నీ కోసం పెట్టేశాను. ఇంకా నీకు సందేహం ఎందుకు? ఈవేళ ఈరోజు ఈ ఘడియలో ఈ ఘట్టములో నువ్వు డిస్టర్బ్ అవుతావని, భంగపడతావని, శోధింపబడతావని నేను ఎరుగలేదా? ఎరిగి ఉండి కూడా నిన్ను ప్రేమించి నీ కోసం ప్రాణం పెట్టాను అంటున్నాడు ఆయన. ప్రియులారా, కాబట్టి ముందటనే ఎరిగి ఉన్న ప్రభు నువ్వు ఆయన దగ్గరకు వెళ్ళి పాపమును అసహించుకొని, నేను నీ బిడ్డను తండ్రి, నేను సైతాను బిడ్డను కాదయ్యా, పాపంతో పడి రాజీ పట్టానికి నేను నీ బిడ్డనే, నాకు నువ్వు కావాలి అని ఆయన పాదాలను ఆశ్రయించి క్షమాపణ కోరినప్పుడు వారమో రోజో నెలో వచ్చే సంవత్సరమో కాదు, తక్షణమే నీ పాపములను ఆయన కడిగి వేసేశాడు.